ధాన్యం కొనుగోలు, నీటి సరఫరాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. కృత్రిమ నీటి కొరతను సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల జాబితాలో హైదరాబాద్. Real estate a decade from now twenty twenty four నివేదికలో వెల్లడి. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని గౌరవిస్తోందన్న ప్రధాని మోదీ, కాంగ్రెస్ దేశ వ్యతిరేక శక్తులకు అండగా నిలుస్తోందని విమర్శ. హైదరాబాద్లోని ఇంటి యజమానులకు జీహెచ్ఎంసీ శుభవార్త. ఈ నెల ముప్పై వరకు ఇంటి పన్ను చెల్లించే వారికి రాయితీ అవకాశం. ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలకు వెళ్లవద్దని భారతీయులకు సూచన. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు రెండు దేశాలకు వెళ్లవద్దని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటన. రాష్ట్రంలో మరో రెండు రోజులు వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. జమ్మూ కాశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా. ఉదంపూర్ ఎన్నికల సభలో ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడి. బీజేపీలో చేరిన పలువురు బీఆర్ఎస్ నేతలు, ఇచ్చిన హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందన్న ఎంపీ లక్ష్మణ్. మరో ప్రతిష్టాత్మక సదస్సుకు వేదిక కానున్న హైదరాబాద్. జూలై ఎనిమిది, తొమ్మిది తేదీల్లో అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సు. హైదరాబాద్లో పదిహేడున శ్రీరామనవమి శోభాయాత్ర. అధికారులతో సమీక్షించిన హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి. ఢిల్లీలో నేడు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం. పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల పేర్లు ప్రకటించే అవకాశం. ప్రారంభమైన లోక్సభ మూడో దశ నామినేషన్లు. పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై నాలుగు పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు. తమిళనాడులో రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారం. కన్యాకుమారి, తిరునల్వేలిలో మెగా రోడ్ షో. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో అమిత్ షా ఎన్నికల ప్రచారం. మోదీ పాలనలో తీవ్రవాదం అంతమొందించినట్లు వెల్లడి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్కు అరవై ఐదు వేల కోట్ల ఆర్డర్. తొంభై ఏడు ఎల్సీఏ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాల కోసం రక్షణ శాఖ టెండర్.